ఫోన్ చేస్తానంటే నేను ఇట్లా ఒక ఐచర్ వ్యాన్ తీసుకున్నా ఐచర్ వ్యాన్ తోటి యాక్సిడెంట్ అయింది దీంట్లో ఐదుగురు చనిపోయారు ఈ చనిపోయిన ఐదుగురికి కూడా ఐదైదు లక్షల రూపాయలు నేను ఇయాల్సి ఉంది లేకపోతే నా మీద జైలుకి నేను కేసుకి జైలుకి వెళ్ళాలనేటటువంటి దాంతో వాళ్ళ కూతు మన అల్లుడికి ఫోన్ చేయించి అట్లా కొంత అమౌంట్ తెప్పించుకున్నారు సో ఫ్రీక్వెంట్గా ఎందుకు డబ్బులు అడుగుతున్నారు అనే దాని మీద అల్లుడికి కూతురికి డౌట్ వచ్చి వాళ్ళు ఒక వన్ మంత్ క్రితే ఇక్కడికి వచ్చినారు వచ్చి పేరెంట్స్ని ఎంక్వైరీ చేస్తే ఇష్యూ అంతా బయటపడి వాళ్ళు డేట్ చేసి వాళ్ళ ఎందుకంటే ఇది కొంచెం పరువుకి సంబంధించిన విషయం అనేది దాని మీద దీంట్లో ఫిర్యాదు కొంచెం వెనక ముందు చేయడం జరిగింది వాళ్ళ కూతురు అల్లూరు వచ్చిన తర్వాత తను మాకు కంప్లైంట్ ఇవ్వడము ఎస్ఐ గారు అతని ఐడెంటిటీ కానీ అతన్ని పూర్తిగా అతనికి కాన్ఫిడెన్స్ ఇచ్చి అతని దగ్గర దరఖాస్తు తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది గణేష్ అనే వ్యక్తి మీద గతంలో ఈ ట్రాన్స్ఫార్మర్స్ తర్వాత కాపర్ వైర్స్ దొంగతనం చేసినటువంటి అనేక కేసులు ఉన్నాయి అతను ఈరోజు రిమాండ్ చేస్తాను మిర్యాలగుడ పట్టణానికి చెందినటువంటి ఒక రిటైర్డ్ ఫారెస్ట్ ఎంప్లాయ్ అందాజ ఒక సెవెంటీ ఫైవ్ ఇలియన్స్ ఉంటాయి అతని వద్ద ఒక ఇద్దరు వ్యక్తులు యాంగుడు గణేష్ గుర్రా శంకర్ అనేవాడు వీళ్ళిద్దరు కూడా తిరుమలగిరి సాగర్ మండలానికి చెందిన వీళ్ళిద్దరు కూడా ఆ ఉద్యోగిని అనేక విధాలుగా భయపెట్టి బెదిరించి అటు ఇటు ఒక దగ్గర ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అతని దగ్గర ఎక్స్ట్రాక్షన్ చేయడం జరిగింది సో ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద సో ఈ ఉద్యోగికి ఒకరే డాటర్ ఉన్నారు ఆమె ఐర్లాండ్లో ఉంటారు వాళ్ళకి విషయంలో డౌట్ వచ్చి వాళ్ళ ఫాదర్ని కట్టి కడగటం వల్ల ఈరోజు మనకి కంప్లైంట్ వచ్చింది సో దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఈ ఫారెస్ట్ జోలీ ఇక్కడ బిర్యాదు కూడా తిరుమలగిరి సాగర్ ఏరియాలో పనిచేసేటప్పుడు ఈ అద్భుత గణేష్ అనంతటి ఇతనికి పరిచయం ఏర్పడింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కాబట్టి ఆ తర్వాత రిటైర్ అయిన తర్వాత కూడా పరిచయం అట్లా కొనసాగింది ఇతను రిటైర్ అయిన తర్వాత సూర్యాపేటలో ఇతనికి ఒక హౌస్ ఒక ఓపెన్ ఫ్లాట్ ఉండేది ఈ ఆనగొత్తు గణేష్ అక్కడికి వెళ్ళి వచ్చేవాడు ఈ క్రమంలో ఈ గణేష్ కొంచెం ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి ఈ విక్టింకి దీంట్లో రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్కి అతనికి ఒకసారి ఇంత ఆల్కహాల్ తాడిపించి అతను కొంచెం ఈ ఇంటాక్సికేటెడ్ స్టేట్లో ఉండగా ఒక అన్నోన్ ఉమెన్ని ని తీసుకొచ్చి అతని దగ్గర కూర్చోబెట్టడం అలాంటివి చేసి ఇండీసెంట్గా అతని ఫొటోస్ తీసుకోవడం జరిగింది ఆ తర్వాత ఆ ఫొటోస్ చూపెట్టి ఆల్మోస్ట్ గత ఫోర్ ఇయర్స్గా ఈ గణేష్ ఇతని వద్ద భారీ ఎత్తున నగదు ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగింది సో దీనికి ఇతను ఏం చేసినాడంటే ఈ డబ్బులు వసూలు చేసే క్రమంలో ఈ గణేష్ ఇతని దగ్గర అమౌంట్ లేకపోతే ఇతని డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఫోన్ చేయించి వాళ్ళకి పెద్ద మనిషి ద్వారా ఫోన్ చేయించి నాకు ఇట్లా అప్పులు తీసుకున్నా అని చెప్పి ఇటు ఒక పంతొమ్మిది ప్రాంసలీ నోట్లు వేరే వేరే పీపుల్ మీద ఒక పంతొమ్మిది ప్రాంసలీ నోట్లు రాయించి ఆ రూపంలో తర్వాత ఒక ప్లాట్ గురించి కొంత లోన్ తీసుకున్నా అని చెప్పి ఈ ఈ పెద్ద మనిషి ద్వారా వాళ్ళ కూతురికి అల్లుడికి ఫోన్ చేయించి అక్కడి నుంచి మనీ ట్రాన్స్ఫర్ తీసుకొని ఒక ఫార్టీ సిక్స్ ల్యాక్స్ వరకు వీళ్ళ దగ్గర దోచుకోవడం జరిగింది ఇచ్చిన కంప్లైంట్ మీద ఈ గణేష్ని తర్వాత ఇతన్ని ఎన్కరేజ్ చేసినట్టు ఈ గణేష్కి సాయం చేసినటువంటి ఈ అఫెన్స్లో ఇతని బావమర్ది శంకర్ని ఇద్దరిని కూడా ఈరోజు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు చక్కగా వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళిద్దరి మీద ఉన్న క్రైమ్ని ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసి టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున హెల్ప్ తో నాగార్జున సూపర్విజన్లో ఎస్ఐ హరీష్ రెడ్డి వాళ్ళ టీము వాళ్ళ నిరోధ అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో గణేష్ వైఫ్ పాత్ర కూడా ఉంది అని మాకు ప్రిమినరీ ఎంక్వైరీలో తేలింది సో ఇతన్ని ఈమెను కూడా ఇంకొక ఇంకో కొంత సాక్ష్యం దొరికిన తర్వాత ఈమెను కూడా అరెస్ట్ చేయడం జరిగింది సో నిందితుల వద్ద దగ్గర నుంచి ఈ ఇప్పటివరకు మనం ఒక ఫోర్టీన్ ల్యాక్స్ వర్త్ ఎర్టీగా కార్ ఒకటి ఒక ట్రాక్టర్ ఒకటి ఇతను ఈ అమౌంట్ తోటి అంటే వీళ్ళ దగ్గర దోచుకున్నటువంటి సొమ్ముతో కొనుక్కున్నటువంటి అదే అదేవిధంగా ఒక ఫోర్ అండ్ హాఫ్ తులాస్ గోల్డ్ ఇతని దగ్గర దోచుకున్న దాంతో కొనుక్కొని ముత్తూర్ ఫైనాన్స్లో పెట్టడం జరిగింది దానికి కూడా ముత్తూర్ ఫైనాన్స్కి మేము లెటర్ పెట్టాము సో ఈ విధంగా ఇతను ఒక వృద్ధుణ్ణి సహాయం అసహాయం ఉన్నటువంటి భక్తి మనిషిని సహాయం కొడితే అతన్ని ఈ విధంగా ఇంటాక్సికేటెడ్ స్టేట్లోకి పంపించి ఈ ఫోటోలు తీసుకొని ఇంత భారీ ఎత్తున ఎక్స్ట్రా చేయడం జరిగింది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలనేది కోరిక అదేవిధంగా ఈ మీడియాలో కూడా డివిజన్లో కానీ ఎక్కడ కానీ ఈ విధంగా ఎవరినన్నా బెదిరించి ఫొటోస్ వీడియోస్ తోటి వాళ్ళని ఏమైనా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు రసూ చేసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం చాలా తీవ్రమైనటువంటి యాక్షన్ తీసుకోబడుతుంది ఈ విషయంలో మేము ఇలాంటి ఆలోచన ఉన్న క్రిమినల్స్ అందరినీ కూడా చాలా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము థ్యాంక్ యూ